లక్ష్మీపురం పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్లో మెగా జాబ్ మేళా జరిగింది.
ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జాబ్ మేళాలో దేశంలోని ప్రముఖ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మీడియాతో మాట్లాడారు. ఈ మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించిందన్నారు. 42 కంపెనీలు యువతకు ఉద్యోగాలు ఇచ్చేందుకు ముందుకు వచ్చాయని తెలిపారు. సుమారు 7,000 మంది నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్పారు. వచ్చే నెలలో కూడా జాబ్ మేళా నిర్వహిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ కంపెనీల ప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి కూడా వెల్లువెత్తున విద్యార్థులందరూ కూడా ఈరోజు ఉద్యోగార్థం ఇక్కడికి రావడం జరిగింది. మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్లో జాబ్ మేళాని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా HR and company మాకు సహాయ సహకారాలు ఈ జాబ్ ఫేర్ని పెట్టడానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. అందులో హర్ష గారు, కార్తీక్ గారు ఈ మొత్తాన్ని కూడా సమన్వయం చేసి దాదాపు 30 కంపెనీల్ని ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఇక్కడున్న ఎంతోమందికి ఉద్యోగ కల్పనని ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందరం కలిసికట్టుగా ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ నిరుద్యోగ యువతని పూర్తిగా నిరుద్యోగత నుంచి బయటకు తీసుకొచ్చి పనివంతుల్ని చేసే ఒక ప్రక్రియని, ప్రయత్నాన్ని చేయబోతూ ఉన్నాము. డైరెక్ట్ రిజిస్ట్రేషన్స్ 3000 పైన దాటిపోయాయి. అదే ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ దగ్గర దగ్గర 1500 నుంచి 2000 జరగడం జరిగింది.